నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. ఈరోజు ఒక మంచి tea time snacks రెసిపీతో మేము ముందుకు వచ్చేసానండి. చాలా చాలా బాగుంటాయి. ఇవేంటనుకుంటున్నారా? గవ్వలని తెలుసు, కాకపోతే ఇవి నేను జీలకర్ర కారం గవ్వలు అయితే చేశానండి. టీ తాగుతూ ఇలా ఒక గవ్వని నోట్లో వేసుకొని చిన్న సిప్ టీ తాగి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఆ రెండు కాంబినేషన్ టేస్ట్ ఒకసారి ట్రై చేసి చూడండి. ఎప్పుడు మనం తీపి గవ్వలే తీసుకుని తింటాం కదండి, ఇలాగా పిల్లలకు కూడా చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. స్నాక్స్ కావాలని అడిగినప్పుడు ఈ విధంగా జీలకర్రతో స్నాక్స్ చేసి ఈ విధంగా గవ్వలు చేసి పెట్టండి. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ కారం గవ్వలు చేసుకోవడానికి ఈ కప్పుతో నేను 2 కప్పుల మైదా, 1 కప్పు ఉప్మా రవ్వ తీసుకున్నానండి. అలాగే ఈ గరిటెతోటి ఒక 4 గరిటెల నెయ్యిని అయితే వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఈ ప్లేస్లోని నూనె కానీ డాల్డా కానీ బటర్ కానీ వేసుకోవచ్చు. ఫస్ట్ దీన్ని అంతటిని నెయ్యి అంతా పిండికి బాగా పట్టేలాగా ఈ విధంగా కలుపుకోవాలండి. టెక్చర్ అనేది ఈ విధంగా రావాలి. ఇప్పుడు ఇందులోని కొంచెం అంత జీలకర్ర వేసుకోవాలండి. నేనైతే ఒక 2 స్పూన్ల జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. మీరు ఈ ప్లేస్లో కావాలంటే వాము వేసుకోవచ్చు, నువ్వులు వేసుకోవచ్చు. మీకు చూపిస్తున్న స్పూన్తో ఒక 3 స్పూన్లు అయితే చిల్లీ పౌడర్ వేసుకున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు, నేను 1 స్పూన్ ఉప్పు అయితే వేసుకున్నానండి, కరెక్ట్గా సరిపోతుంది. దీన్ని అంతటినీ ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత సేమ్ అదే కప్పుతో 1 కప్పు వాటర్ కరెక్ట్గా సరిపోతుందండి. 1 కప్పు వాటర్ని అంతటినీ వేసేసుకొని పిండిని అంతటినీ ఈ విధంగా ముద్దలా కలుపుకోవాలి. ఇలాగా చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలండి. మనకి బయట గవ్వలు చేసుకునే చెక్క దొరుకుతుంది, లేదంటే దువ్వెన మీద కానీ ఫోర్క్ మీద కానీ చేసుకోవచ్చు. ఈ గవ్వల చెక్కకు కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని ఈ విధంగా చెక్క మీద గవ్వల్లా ఒత్తేసుకొని ఎన్ని కావాలంటే అన్ని రెడీ చేసేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టేసుకున్నానండి. ఆయిల్ అనేది హీట్గా ఉండాలి. హై ఫ్లేమ్ పెట్టుకొని కడాయికి ఎన్ని పడతాయి అని వేసేసుకున్న తర్వాత కొంచెం నురగ తగ్గిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని అటు ఇటు కలుపుకుంటూ మధ్య మధ్యలోని క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మన జీలకర్ర గవ్వలు అయితే రెడీ అయిపోయాయండి. చూసారు కదా టెక్చర్ ఎంత బాగా వచ్చిందో, ఎంత క్రిస్పీగా వచ్చాయండి. చాలా చాలా కరకరలాడుతూ వచ్చాయి. ఈ కలర్లో తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకుంటే మనకి ఎంతో రుచికరమైన జీలకర్ర గవ్వలు అయితే రెడీ అయిపోయిందండి. ఇలాగే అన్నింటినీ చేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. జీలకర్ర గవ్వలు అయితే రెడీ అయిపోయాయండి. మన tea time snacks recipe అయితే రెడీ అయిపోయింది. ఎప్పుడు తీపి గవ్వల కన్నా ఈ విధంగా కొంచెం చిల్లీ పౌడర్ వేసి జీలకర్ర వేసి చేసి పెట్టండి, చాలా చాలా బాగుంటాయి. టీతో తింటూ ఉంటే పిల్లలకు కూడా చక్కగా స్నాక్స్ లాగా ఇవ్వచ్చు. మరి నేను చేసిన ఈ జీలకర్ర గవ్వల recipe, tea time snacks recipe మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నా న్యూ రెసిపీస్ నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయండి. నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఉంటానండి, నమస్తే.